ప్రెస్ వాళ్లకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మన భారతదేశంలో హిందుత్వం కోసము, హిందూ సమాజం కోసము, హిందూ ధర్మం కోసము, హిందువుల కష్టాలు వచ్చినప్పుడు హిందువుల యొక్క సమస్యలు తీర్చుటకు అనేక మంది మహాపురుషులు, కవులు, కళాకారులు, అనేక ధార్మిక సంస్థలు, ధార్మిక సామాజిక సంస్థలు కూడా పనిచేస్తున్నాయి. వీళ్ళందరి సహకారంతో ఈరోజు మనం భారతదేశంలో హిందుత్వం ఇప్పటికి కూడా నిలబడి ఉంది అని చెప్పగలం. అందుకోసం ఈ హిందూ సమాజం బాగు ఉన్నతి బాగున్నతి కోసము కష్టపడుతున్న ఈ అనేక ధార్మిక సంస్థలలో ఒకటైన ప్రముఖ మన రాష్ట్ర స్వయం సేవా సంస్థ ఒకటి. ఈ స్వయం సేవా సంస్థ అనేది మనకు హిందూ వార్త ధర్మాన్ని కాపాడు కోసం గత వంద సంవత్సరాల క్రితము స్థాపించడం జరిగింది. ఈ సంస్థ ఈ సంస్థ స్థాపన నుండి మనకు అనేక విధాలుగా హిందువులకు కష్టాలు వచ్చినప్పుడు ముందుండి నడిపించగలిగింది, ఆ యొక్క కష్టాలను తీర్చగలిగింది. కులాలకు వర్గాలకు అతీతంగా పోరాటాలు సల్పడం జరిగింది. ఈ హిందూ ఆర్ఎస్ఎస్ అనే ఈ సంస్థను వంద సంవత్సరాలుగా హిందూ సమాజం కోసం కష్టపడి వంద సంవత్సరాలు పూర్తి చేస్తున్న సందర్భంగా ఈ హిందూ వాళ్ళకు కృతజ్ఞతగా ఈరోజు మనం హిందూ సమాజంలో హిందూ సమ్మేళన అనే కార్యక్రమం చేయదలుచుకున్నాము. దానికి ఒక హిందూ సమ్మేళన సమితి అనే ఒక కమ్ కమిటీ నియమించుకోవడం జరిగింది. ఈ నగర కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశము, ఈ నగర కమిటీలో నలభై ఎనిమిది బస్తీలుగా విభజించి ఈ యొక్క ఆర్ఎస్ఎస్ సంస్థ హిందూ సమాజం కోసం కష్టపడిన విధానాలన్నీ కూడా తెలియపరుచుకుంటూ ఈ నలభై ఎనిమిది బస్తీలలో ఆ సంస్థకు కృతజ్ఞత భావంతో హిందువులను అన్ని సంఘటితపరిచి హిందూ సమాజాన్ని మేల్కొల్పుటకు ఈ రోజు నుండి ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ప్రతి బస్తీలో కూడా ప్రతి హిందూ సమాజం కోసం ఈ సంస్థ పడిన చేసిన పనుల గురించి వివరిస్తూ ఈ యొక్క ఈ సంస్థలో ఉన్న ఆర్ఎస్ఎస్ సభ్యులు కొందరు లేదా మనకు ఉపన్యాసం ఇచ్చే స్వామీజీలు కానీ, గ్రా మన యొక్క నగరంలో పెద్దగా పెద్దలుగా ఉన్న మహిళలు కానీ, సంఘ సేవకులు కానీ వాళ్ళందరి యొక్క ఆధ్వర్యం ఆధ్వర్యంతో వాళ్ళ యొక్క అందరి యొక్క స్పీచ్తో ఈ యొక్క సమ్మేళన కార్యక్రమం పూర్తి చేయాలని నిర్ణయించడం జరిగింది. ఈ సమ్మేళన కార్యక్రమంలో ఒక ప్రముఖులకు అందరికి కూడా సన్మాన కార్యక్రమాలు కూడా ఉంటాయి, చేయదలుచుకున్నాం. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా హిందువులు ఐకమత్యం కోసం ఈ భారతదేశం ఏర్పడినప్పటి నుండి కూడా ఈ రోజు వరకు కూడా హిందూ జీవన విధానాల కోసము ఈ యొక్క అనేక సంస్థల్లో ఒక ప్రముఖ సంస్థ అయిన ఈ ఆర్ఎస్ఎస్ ను మనము కృతజ్ఞత భావంతో ఇన్నాళ్ళు వాళ్ళు వంద సంవత్సరాలు పూర్తి చేస్తున్న సందర్భంగా వాళ్ళ కోసం మనం చేయదలిచిన ఈ యొక్క ఒక గొప్ప అవకాశం మనకు వచ్చింది. ప్రతి హిందువు కూడా వంద సంవత్సరాలు కష్టపడిన ఈ సంస్థకు ప్రతి హిందువు కూడా రుణం తీర్చుకునే రోజు వచ్చింది. కాబట్టి ప్రతి హిందువు కూడా తన యొక్క బస్తీలో మినిమము వంద నుండి వెయ్యి మంది బిలో వరకు మీరు ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్క బస్తీలో కూడా టూ త్రీ అవర్స్ ప్రోగ్రాం పెట్టుకొని ఈ యొక్క ప్రముఖుల సన్మానాలు, ప్రముఖులతో మా స్వామీజీలతో స్పీచ్ ఇప్పించడాలు చేస్తూ ఆర్ఎస్ఎస్ వాళ్ళ యొక్క వాళ్ళను కూడా ఈ ఉపన్యాసాలకు రావాల్సింది కోరుకుంటూ ఈ సంస్థను మనం ప్రజల్లోకి ఇంకా ముందుకు తీసుకుపోతూ ఈ ప్రజలను చైతన్యపరచడానికి ముఖ్య ఉద్దేశంగా భావించుకుంటున్నాము. తర్వాత ఈ యొక్క ఆర్ఎస్ఎస్ ఈ వంద సంవత్సరాల్లో అనేక కార్యక్రమాలు చేసింది. అందులో ముఖ్యమైన కార్యక్రమాలు ఏమంటే కాశ్మీర్ సమస్య పరిష్కారము, అలాగే రామజన్మభూమి పరిరక్షణ, తిరుమల తిరుపతి పరిరక్షణ, అలాగే రామసేతు పరిరక్షణ, అట్లనే ఇంకా ఎన్నో మన యొక్క హిందువుల కోసము పాటుపడిన ఈ సంస్థ ప్రజల్లోకి ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ, అలాగే ఈ యొక్క సంస్థ కోసము హిందూ సమ్మేళన అనే కార్యక్రమం ఒక సమితిని నియమించడం జరిగింది. ఆ సమితిలో గౌరవ అధ్యక్షులు లెక్కర కొండారెడ్డి, అధ్యక్షులుగా నేను ఎన్ భాస్కర్ రెడ్డి, మన కార్యదర్శిగా శివకేశవ్ గారు, ఇంకా కార్యనిర్వాహకులు మనకు చాలా మంది శ్రీధర్ గారు, సతీష్ గారు, వీళ్ళందరూ కూడా పాల్గొన్న పాల్గొనడం జరిగింది. ఈరోజు ఈ సంస్థను నిజంగా ఈరోజు భారతదేశంలో ప్రతి మీడియా మిత్రుడు కానీ అందరూ కూడా, అంటే మే మాతో పాటు మీరు కూడా హిందుత్వము, హిందూ దేశం కోసం పాటుపడాలి. కాబట్టి ముఖ్యంగా మేము ఎంత చేసినా కూడా దాన్ని ప్రజ ప్రజల్లోకి తీసుకుపోవాలి అంటే ముఖ్యంగా మీడియా అవసరం. ఈ మీడియా మిత్రులు కూడా అందరూ కూడా ఇది మన సంస్థ, మన దేశము, మన హిందూ దేశం అని భావించి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసి కోరుతున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి నగరంలో ఉండే ప్రతి హిందువు, మహిళలు, యువతి యువకులు, వృద్ధులు, పెద్దలు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయవలసిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ మీడియా సోదరులకు, మీడియా మిత్రులకు, మా నా నా ఎనుకు ముందున్న వీళ్ళందరూ మా సంఘ సమితి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పంతొమ్మిది వందల ఇరవై ఐదులో స్థాపించి ఇప్పటికీ వంద సంవత్సరాలు జరుగుతున్న సందర్భంగా హిందువులందరూ కూడా ఒకటిగా ఉండాలి. కులాలు మతాలు కులాలన్నీ వేరు వేరైనప్పటికీ అవి గడప లోపలనే కులం, గడప దాటితే హిందువులం అనే భావన ప్రతి ఒక్కరిలో తీసుకురావాలనే ఉద్దేశంతో మేము ఒక హిందూ సమ్మేళనం సమ్మేళనాలను నిర్వహించాలని ఈ యొక్క సంఘం అనుకుంటుంది. ఈ యొక్క సంఘం యొక్క ఉద్దేశం ఏంటంటే, ఆర్ఎస్ఎస్ చేసిన పనులన్నీ కూడా ప్రజల్లో నింపేటప్పటి హిందువులు ఏ విధంగా జీవించాలి, వాళ్ళ కొన్ని కట్టుబాట్లు, సనాతన ధర్మాన్ని ఏ విధంగా నిలబెట్టాలి, అదేవిధంగా దేశభక్తి కూడా పెంపొందించాలనే భావంతో ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం కడపలో నగరం నందు. ఇవి కూడా నలభై ఎనిమిది బస్తీలలో కడప నగరంలో నిర్వహిస్తాము. బస్తీల వారీగా ఒక లిస్ట్ ఉంది. ఆ లిస్టుల ప్రకారము నలభై ఎనిమిది ప్రాంతాలలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తాము. ఇది కూడా ఈ యొక్క నెల లోపలనే అయిపోయాలి ఈ కార్యక్రమాలు అనేది మేము ఒక ప్లాన్ చేసుకున్నాం. దాని ప్రకారం ఈ యొక్క కమిటీ సభ్యులు అందరి ద్వారా ఈ యొక్క కార్యక్రమాలు అయితే పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అన్ని వాడల్లో అందరూ కూడా ఈ యొక్క దీంట్లో పాల్గొనాలి. దీంట్లో రాజకీయాలకు సంబంధం ఉండదు. ప్లస్ ఎవరైతే ధార్మిక సంస్థల్లో పనిచేస్తున్నటువంటి మహాపురుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ద్వారానే ఈ యొక్క ఇది ఉంటుంది. ఆర్ఎస్ఎస్ నుండి కూడా ఒక ప్రతినిధి వస్తాడు. వారు కూడా మన దేశాన్ని, మన ధర్మాన్ని, ఆర్ఎస్ఎస్ యొక్క స్థా ఏమేమైతే పనులు చేసినాయో ఆ పనులన్నీ కూడా వివరిస్తూ ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ యొక్క సంస్థ స్థాపించబడడం జరిగింది. ఇది ఈ యొక్క ముఖ్య ఉద్దేశం. అందరికీ నమస్కారం.